నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని మల్లారెడ్డి చెరువులో నెలకొన్న కాలుష్య నివారణకు లిక్విడ్ ట్రీస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శుద్ధీకరణ పనులు ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ చెరువులలో నెలకొన్న కాలుష్యాన్ని తగ్గించి ప్రజలకు ఉపయోగపడేలా చెరువు నీరును శుద్ధి చేయాలి అనే ఉద్దేశంతో లిక్విడ్ ట్రీస్ స్వచ్ఛంద సంస్థ పనిచేస్తుందని తెలిపారు. మల్లారెడ్డి చెరువు శుద్ధీకరణలో భాగంగా మా బృందానికి ఆర్మూర్ మున్సిపల్ పూర్తిగా సహకరిస్తుందని వారు తెలిపారు. ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ లావణ్య మాట్లాడుతూ గతంలో ఢిల్లీ నుండి లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు వచ్చి మల్లారెడ్డి చెరువులో గల మలినాలపై అధ్యయనం కొరకు శాంపిల్స్ సేకరించి నేడు చెరువు శుద్ధీకరణ పనులను ప్రారంభించారని, వారికి ఆర్మూర్ మున్సిపల్ తరఫున అవసరమయ్యే సహాయ కార్యక్రమాలను అందిస్తామని తెలిపారు. చెరువులోకి వ్యర్థ పదార్థాలు, మురికి నీరు రాకుండా ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేస్తామని, ప్రజలు కూడా శుద్ధీకరణ చేయబడుతున్న చెరువులో చెత్తను వేయకుండా జాగ్రత్త వహించాలని సూచించారు.
को थोड़ा सा रेगुलेट करना, डाइवर्ट या फिर कोई ट्रीटमेंट प्लांट।
वो थोड़ा सा वो पहला पहला कचरा बंद हो गए तो वो पानी आए तो वो डाइवर्ट कर सकते हैं, थोड़ा टाइम है।
हाँ, अच्छा, हाँ हाँ,
पहले तो कचरा नहीं आना, कचरा नहीं आए तो पानी का चलता, अब बाद में उसको कैसा करेंगे वो तो।
हाँ।
మల్లారెడ్డి చెరువులో గత కొన్ని సంవత్సరాలుగా కలుషితమవుతున్న నీటిని ఆర్మూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా చెరువులోని నీటిని శుభ్రం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవ్వరూ కూడా చేయని విధంగా లిక్విడ్ ట్రీస్ అనే స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చి ఈ చెరువుని మేము శుద్ధి చేస్తామని ముందుకు వచ్చారు. మా వంతుగా మా మున్సిపల్ తరఫున వాళ్ళకు 100 మంది సిబ్బందిని, ట్రాక్టర్లని, జేసీబీలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. చెరువులోని మరి మా ఆర్మూర్ ప్రజలు మల్లారెడ్డి చెరువు పక్క నుండి వెళ్ళాలంటే ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి. చెరువులోని నీరు కలుషితమై దుర్గంధం వస్తుంది. చెరువులో ఉండే చేపలు కూడా ఇటువంటి కలుషితమైన నీరు వలన చేపలు కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి చెరువులోని నీటిని శుభ్రపరచుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది. చెరువులోని నీరు శుభ్రంగా ఉంటేనే చేపలు కూడా ఆరోగ్యంగా వృద్ధి చెంది అటు ప్రజలు ఇటు మత్స్యకారులు కూడా లాభపడతారని మా ఉద్దేశం.